SSVGR న్యూస్కి స్వాగతం.
44 సంవత్సరాల క్రితం వెంకటగిరికి రావడం జరిగింది. పోటీలో మొదటిసారి అప్పుడు నిలబడ్డారు 41 సంవత్సరాల క్రితం. ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని జనార్దన్ రెడ్డి గారి తర్వాత రాజలక్ష్మి గారు ఇక్కడ ప్రజలు ఆదరించి మొదట జనార్దన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేశారు, తర్వాత రాజలక్ష్మిని ఎమ్మెల్యేగా చేశారు. ఆ పరంపర కొనసాగిస్తూ వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం, సేవ చేసుకొని ఉంటాం, మేలు చేస్తాం, మంచి కోరుతాం. ఈ 10-15 సంవత్సరాల
SSVGR న్యూస్కి స్వాగతం.
వచ్చింది, దాన్ని సరిదిద్దుకుంటాను. ఆగిపోయిన అభివృద్ధి పనులు పరుగులు పెట్టిస్తాను. నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతాను. మా తల్లిదండ్రులు ఎలాగైతే మీ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారో అదేవిధంగా నేను కూడా మీ గుండెల్లో స్థానం సంపాదించుకుంటానని తెలియజేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఓటు వేసి మీకు సేవ చేసే భాగ్యం కలిగించమని. ఒకసారి చూడండి, మర్చిపోయిన నేదురుమల్లి హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులు. నేదురుమల్లి అంటేనే నమ్మకం. చవి చూడండి, నాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.